మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ఆరో వచనం చదవండి త్వరగా. మత్తయి సువార్త పన్నెండు ఆరు. దేవాలయము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. జాగ్రత్త ఉండండి. ఏమన్నాడు? ఈరోజు మందిరాలు పోటాపోటీ కడుతున్నారు. ఎట కడుతున్నారు? ఒకటి మించి ఒకళ్ళు, ఒకటే ట్రెండ్. మా మందిరంలో సెంటర్ ఏసీలు ఉంది, సెంటర్ ఏసీ ఉంది. ఏముంది? సెంటర్ ఏసీ ఉంది. ఎంతమంది విశ్వాసులు వచ్చినా కూడా ఇబ్బంది పడకుండా అన్ని రకాల సౌలభ్యాలు. అంతేకాదు, నువ్వు దూరం నుండి వస్తే వెళ్ళడానికి వాహనాలు పెడతాం. ఒక ఆయన ఫాంప్లేట్ పెట్టాడు, మరి అది ఉందో లేదో నాకు పెట్టా, దీంట్లో దాచిపెట్టా, ఎప్పటికన్నా ఉపయోగపడతాడు ఈ మనిషిని. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. భలే ఆశ్చర్యంగా పెట్టాడండి మనిషి. ఏం పెట్టాడంటే, మా మందిరానికి రండి, మీకు ఆటో సౌకర్యం కూడా పెడతామని పెట్టాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇది ఇది ఉన్నాడు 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 మా అన్న, మా అయ్య కమ్మ చూస్తున్నాడు. సేవ అంటే ఈయన దగ్గర నేర్చుకోవాలి మేము. అసలు మామూలుగా సదుపాయాలండి. ప్రయాసపడి భారం వస్తూ సమస్త జనులారా ఎతకండి, నేను మీకు బిర్యానీ పెడతానంటే ఇటువంటి వాళ్ళకి మనం బంపర్ ఆఫర్లు ఇవ్వచ్చు. ప్రయాసపడి భారం వస్తున్న సమస్త జనులారా ఎతకండి, నీకు ఆటో సౌకర్యం పెడతానంటే సూపర్. హే. చూడు ఏమని పెట్టాడు తెలుసా? దూర ప్రాంతం నుండి వచ్చు వారికి ఉచిత ఆటో సౌకర్యము కలదు. మీరు మందిరమునకు రావాలనుకుంటే వెంటనే ఆటోను పంపగలము. అబ్బా సూపర్ అండి. ఈడ ఫోన్ చేస్తే ఆడ నుంచి వచ్చేది ఆటో. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అయ్యగారు ఏ బస్సు ఎక్కాలండి, ఎన్ని బస్సులు? అబ్బే వద్దమ్మా, నువ్వు ఏడున్నావు చెప్పు, ఆటో వచ్చేద్దంతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అసలు ఏ విషయం అంటే మీ నాడి, మీ నాడి. ఇప్పుడు ఒకసారి మేము ఆడ కోటలు పెట్టినప్పుడు గంగారపాలలో ఒక అతను అడిగాడట, కోటలకు రావాలంటే ఏం పంపిస్తారని అడిగాడట. అక్కడ ఒక అతనుండి పాస్టర్ గారి కారు ఉంది, అయ్యగారు వచ్చిన తర్వాత ఆ కారు పంపిస్తాను అన్నాడట. మరి ఎటకారంగా చెబుతున్నావు నువ్వు అన్నాడట. మరి నువ్వు అడిగే ఎటకారంగానే ఉంది. ఏం పంపిస్తావా? ఏం పంపించాలా? ఏం పెడితే వస్తావు? మా మందిరానికి వస్తే ఉచిత భోజన సౌకర్యం కలదు. ఏంటి ఉచిత అంటే ఇంట్లో బో దొరకట్లేదు మాక. ఆ మాత్రం ఆశీర్వాదాలు మా జీవితాన్ని నోసుకోకుండా ఏడుతున్నాము మేము. దేవుడి దగ్గరికి వస్తే బోవ కోసం వస్తున్నాం అండి. ఎంత దారుణం అండి. అంటే మనుషుల నాడి క్యాచ్ చేయడం.
ఇక్కడ కొంతమంది ఉన్నారు, పొగిడేమనుకోండి వెయ్యి రూపాయలు ఇచ్చేవాడు ఆరు వేలు ఇచ్చిపోతాడండి. ఉన్నారు ఇక్కడ బ్యాచ్ ఉన్నారు, మనలో ఉన్నారండి. జస్ట్ పౌడర్ కొడితే చాలు వంద రూపాయలు వెయ్యి రూపాయలు ఇచ్చిపోతాడండి. ఆ రకం పౌడర్ కొడితే నా జేబు నిండుద్ది, ఉపయోగం ఏముంది నీకు? పిచ్చి తెలివితేటలండి అయ్యే, సావు తెలివితేటలు. ప్రభునందున్న పిల్లరా, మన సంఘానికి వస్తున్న సహోదరి ఎంత కష్టపడి మనకు సహాయం చేసింది తెలుసా? అమ్మ లేచి నిలబడు అంటే వద్దులే అయ్యగారు, వందనాలు అయ్యగారు అని అసలు చూసుకో మొహమాటం కొద్దన్నట్టు వ్యవహారం. ఆమె ఇచ్చిన సహకారాన్ని బట్టి ఎంత దాకా నడిచా అంటే దేవుడు ఏమి ఇవ్వలేదు రయ్యా, ఏం పేసులు రా స్వామి, ఏం చేద్దామని ఈ రకమైన సేవ నేను చేస్తున్నట్టు జేబులు నిండుతాయండి. నిజం, నాకు ఈ కొరత అవసరం లేదు సార్, చర్చికి జనం వస్తారు అసలు లేలే టచ్. అది ఒక ఆయన మన వెళ్ళి ప్రార్థన చేస్తే అది వీళ్ళమ్మ సాక్ష్యం చెప్తే, ఆ యేసువారి అమ్మ సాక్ష్యం చెప్తే అయ్యగారు ఒకసారి అయితే ప్రార్థన చేస్తే బాగుంటుంది కానీ వెళ్ళాం, ఓపిక చేసుకో, కుదరలే వచ్చారు. ఇంకేమిలే, ప్రార్థన చేస్తే కొంచెం వెసులుబాటు ఇచ్చాడు దేవుడు. మెడనరాలు నొప్పికొంటే తగ్గినాయి. దేవుని కా కాస్త దేవుడు తాకుతున్నాడు సేవకుడు ప్రార్థన చేస్తే అని గ్రహించాడు ఆ వ్యక్తి. వచ్చాడు, వచ్చినాడని వచ్చానని చెప్పేసి వాళ్ళ వీక్నెస్లు క్యాచ్ చేసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టి మీకు ఆడు ఏడు వారాల కోటలు పెడతాం, పద్నాలుగు వారాల కోటలు పెడతాం అని వాళ్ళు ఒత్తిడి చేసి ఇబ్బంది చేసి తిమ్మిరి చేసి బొమ్మిని చేసా వాళ్ళ బలహీనతలు క్యాచ్ చేసుకొని వ్యవహారాలు చేసే సేవకులు చాలా మంది ఉన్నారు. జాగ్రత్త, మనం దేవుని ప్రజలం, వాక్యాన్ని గ్రహించి నడవాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈ పిచ్చి ప్రయత్నాలు చార్లెస్ ఫిన్ని అన్న వ్యక్తి చేసిన, చార్లెస్ ఫిన్ని అన్న ఒక దైవజనుడు నేను చేసిన, దేవుని దృష్టిలో నేను నేను అల్పుడనే కాండి చుమ్మేస్తాడు. నీ బలహీనతలు క్యాచ్ చేసుకొని నా అవసరాలు తీర్చుకుంటే నేను బాగుంటా, నువ్వు బాగుపడే పరిస్థితులు ఉండవు. బయట ఏమన్నా తెలుసా, మిమ్మల్ని హేమర్చి మిమ్మల్ని మాయ చేసి మిమ్మల్ని పిచ్చోళ్ళు చేసి మీ డబ్బులన్నీ దోసుకొని వాళ్ళు సరదాగా జలసాలు చేస్తున్నారు, జలసా రాయుళ్ళు అవుతున్నారు, బయట వాళ్ళు కోత కోతలు కోస్తున్నారు. అందుకని అప్పుడే ప్రారంభంలోనే ఆ డబ్బు నా వెనకలు పెట్టింది, మనకు సంబంధం లేదు. నీ ధనము నీ గన్నము నీవిచ్చేదావా, లేకపోతే సత్తారయ్యా నీవిచ్చేదావా అంటే ఓ రాయన ఏవో చచ్చిపోతావు ఆయన బాబా అని చచ్చినడిచిపోతాడు.
ఒక సంఘంలో ఉంది పది మంది, ఎంత పెద్ద పెట్టి చేయించుకున్నాడు, ఎంత పెట్టే, ఎంత పెద్ద పెట్టే, ఆశబారెడు మూతి మూరెడు అన్నట్టు ఉంది ఒక్కొక్కరి పని. ఏ దేనికండి విచిత్రం కాదు ఇవన్నీ పిచ్చి ప్రయత్నాలు. దేవాలయము కంటే గొప్పడు ఇక్కడ ఉన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈ ప్రత్యక్ష అర్థమైన తర్వాతనండి మనం రేకులు షెడ్ వేసుకుని, నేను దాదాపు పది పది సంవత్సరాలు పైబడి సేవ చేస్తున్నా. నాతో సేవ చేసేవాళ్ళు, నాకు నా తర్వాత వచ్చిన వాళ్ళు మంచిగా మందిరాలు కట్టుకుని ఉన్నారు. నేను అది చులకనగా ఫీల్ అవ్వలే. అంత కావాలితే అవకాశం చెట్టు కింద పెడతా. దేవుడిచ్చిన సౌలభ్యం, మిమ్మల్ని ఒత్తిడి చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని ఒత్తిడి చేసి వ్యవహారం అవసరం లేదు. నేను వచ్చిన సేవకులు అందరు చెప్పే డైలాగ్ ఒకటే, నాది రేకుల మందిరం అయినా రేకుల షెడ్ అయినా నాకు నా మందిర నిర్మాణం నచ్చింది. ఎందుకంటే నా విశ్వాసుల కష్టార్జితం దీంట్లో ఉంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నీ ఆశీర్వాదం అదే, నీ కష్టార్జితం కింద ఉన్నావు నువ్వు. ఎవడో కట్టాలి, ఎవడో చేయాలి, ఎవడో ఇవన్నీ అనవసరం. విశ్వాసులు ఒక సంఘంలో చేర్చబడిన తర్వాత మన ధర్మం ఆ పరిచర్య ప్రయోజనం కొరకు మనం కష్టపడి ఇవ్వాల్సిందే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. పదిహేను సంవత్సరాల పై పైబడి మీ మధ్యన సేవ చేస్తున్నాను. మీ ధర్మం దేవుని సేవను బలపరచడానికి మనమే గుప్పిలు విప్పాలి. ఆమేన్. నేను వచ్చేపాటికల్లా, నేను వచ్చినప్పుడు ఒక ప్లాన్ చెప్పా మందిరానికి, కానీ వేరే ప్లాన్స్ ఉన్నప్పుడు నేను కామయ్యా. నేను అప్పటికే అనుకున్నా, ఇప్పటికి కూడా ఒక ప్లాన్ ఉంది, ఇబ్బంది ఏం లేదు. మన సంఘానికి వచ్చే వంద కుటుంబాలు ఉన్నాయి, వంద నూట యాభై కుటుంబాలు ఉన్నాయి, నూట యాభై చీలు కుటుంబాలు ఉన్నాయి. ఆరు నెలలకు వచ్చి ఒక వెయ్యి రూపాయలు, పదివేలు వద్దు, ఇరవై వేలు వద్దు, ముప్పై వేలు, ఒక వెయ్యి రూపాయలు ప్రతి కుటుంబం తీసి పక్కన పెడితే లక్ష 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 ఇరవై అవుతాయి. అట్లా సంవత్సరం రెండు సార్లు తీస్తే రెండు లక్షల నలభై వేలు. ఇట్లా కొట్టుకొని పోతే ఐదు సంవత్సరాలు ముప్పై లక్షలు కాదు, యాభై లక్షలు తెచ్చి కడతాను నేను. దేవుడికి స్తోత్రం కలుగును గాక. తిక్కల మనుషులు కాకపోతే దేవుని ఆశీర్వాదం ఉండాలి కానీ దేవుడు కలగ చేసుకునే వ్యాపారం సార్. దేవుని ఆశీర్వాదం బట్టి, లేకపోతే ఇదిగో నాకు ఇదే గొప్ప, జస్ట్ ఇక్కడ పాత రేకులు నాటి చుట్టూ ఫెన్సింగ్ క్లాత్ కడదాం అనుకున్న ఆలోచన ఇది వదిలిపెట్టాడు దేవుడు. బెత్తరపోయి ఎట్టొచ్చిన డబ్బులు ఎట్టొస్తాయి, అట్టనే వస్తాయి. దేవుడు ప్రజల హృదయాన్ని తిప్పితే ఎంతసేపు సార్? దేవుడు నీ మనసును తిప్పితే ఎంతసేపు? దేవుడికి స్తోత్రం కలుగునగాక. నేను జనరేటర్ కావాలని ప్రార్థన చేస్తున్నా, ప్రభా సహాయం చేయ ప్రభా, జనరేటర్ ఉంటే కొంచెం బాగుంటుంది, బయట కోటలకి వెళ్ళినా టౌన్స్లో పెట్టాలనుకున్నా ఇవన్నీ ఉంటే కొంచెం బాగుంటుంది కదా. మళ్ళీ ఇవన్నీ అద్దెకి తెచ్చుకోవాలంటే చాలా భారం అవుతుంది. ఎందుకంటే నేను టౌన్లో కోట పెట్ట పెద్ద విశేషం కాదు, ఒక హాల్ తీసుకొని చక్క పెడతా.
ఫాంప్లెట్స్ చక్క పెడతా. కానీ నా బాధ ఏం తెలుసా? మీకు భారం ఉండకూడదు. నేను సేవ చేస్తానని చెప్పి మిమ్మల్ని పెండకూడదు. అది నాకు తెలుసు సత్యం. మీరు ప్రేమతో ఇచ్చే కానుకే మీకు ఆశీర్వాదకరం మారుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. సొనుగుతూ గొనుగుతూ మూలుగుతూ ముక్కుతూ తీసుకో, ముష్టి ఆత్తనమేంది? లేకపోతే నువ్వు ఇచ్చే రూపాయితో దేవుడు ఏమన్నా కోట్లు కోట్లు గడించేస్తాడా? ఈ చిత్రంగా పోతే దేవుడిస్తేనే రయ్యా నీకున్న రూపాయి నీకు నిలిచేది. అది అర్థమైనోడు అసలు దేవునికి ఇవ్వడానికి అసలు సందేహపడు. నా పరిచర్య ఆ సేవకునితో నేను బలపడ్డా, నాకు ఇవ్వాల్సిన ధర్మం ఉంది. నా సేవకు అక్కడ నేను వాక్యం అన్నా, నాకు ఆహారం పెడుతున్నాడు. ఇప్పుడు హోటల్కి వెళ్ళి అన్నం తిని బిల్లు కట్టవా? బిల్లు కట్టవా? నేను కట్టా అంటే మూతి వాసిపోద్ది. మర్యాద వెనక్కి తీసుకెళ్ళి నాలుగు మూగుళ్ళు మర్యాద కడిగెత్తాడు, వదిలిపోద్ది. ఉన్న మర్యాద కాస్త డౌన్ అవుద్ది. ఇప్పుడు వాక్యం అని ఆహారం పెడుతున్నా, ఇవ్వాలి, దేవునికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. దేవుడు మా ఆయన ఆయన ఏదో పేదోడే అడగట్లే. నీ విశ్వాసం కానుకన్నది మన విశ్వాసపు కొలత. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కానుకన్నది నీ విశ్వాసం కొలత. నీవు అల్ప విశ్వాసం అనుకో అల్పంగానే ఎత్తావు, గొప్ప విశ్వాసం అనుకో గొప్ప వాడికి ఇష్టపడతావు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవాలయం కంటే గొప్పోడు ఇక్కడ ఉన్నాడు. ఉన్నాడా లేడా? చెట్టు కింద ఉన్నా కూడా ఆడికి ఎవరొస్తాడు? దేవాలయం కంటే గొప్పోడు వచ్చేస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అంతేగాని రాత్రి రాత్రి ఫోన్ చేయరు పినిగా, నువ్వు చెట్టు కింద పెడితే నేను ఎట్టొస్తారా? I'm the God, I the A C, I did duplex house, what your think man, what is your ministry, A shut up and close out and అంటాడా? అంటే ఆయన ఎందుకు అవుతాడు దేవుడు? ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారో వారి మధ్యన ఉంటానని చెప్పాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. దేవాలయం కంటే గొప్పవాడు. కొంతమంది కొంతమంది చర్చిలు మారుతా పెద్ద పెద్ద చర్చిలు ఏంటంటే తెలుసా? కొంతమంది చెప్పే డైలాగులు అండి, చీప్ డైలాగులు. నేనంటా దుర్మార్గం, నువ్వు అసలు దేవుని దృష్టిలో విశ్వాసే కాదు. అమ్మో ఎవడన్నా లైవ్ విని వాళ్ళు ఉంటే ఈ డైలాగులు పేలుంటే దయచేసి మర్యాద వెనక్కి తీసుకొని మర్యాద పాదం చేసుకో. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నీకు మర్యాద దక్కు దేవుడి దగ్గర.